బాధే లేకుండా అక్కడ ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలోకి వెళ్తే అసలు బాధ అనేదే తెలవదు. ఇక ఎప్పుడు ఆనందం ఆనందం ఆనందం. ఎక్కడ ఎక్కడది? పరమాత్మ దగ్గర, పరమాత్మ ఉన్న ప్లేసు. అసలు మిమ్మల్ని ఇక్కడ ఎవరు పంపించారు? ఆయన దగ్గర నుంచే వచ్చాం మనం. ఆయన దగ్గర నుంచి వచ్చి దారి తెలవ వెళ్ళిపోయాం. ఇక అన్నిట్లో ఆడుకుంటున్నాం. వెళ్తారు ఆయన దగ్గరికి. ఆయనకి దయ జాలి కలిగింది అందరి మీద కాదు, కొందరి మీద. ఎవరు సత్కర్మలు చేస్తారో, ఎవరు మంచి పూజలు చేస్తారో, ఎవరు దేవాలయాలకు వెళ్తారో, ఎవరు భక్తిగా ఉంటారో వాళ్ళ మీద దయగలిగింది. దయగలిగి వాళ్ళని ఎలా తీసుకొచ్చేలా కూర్చోబెట్టి ఆయన దగ్గరికి చేర్చే వ్యక్తిని పంపిస్తారు. ఎవరు చేర్చగలరు ఆయన దగ్గరికి? ఒక సద్గురువు మాత్రమే చేర్చగలరు. సద్గురువు చేర్చగలరు. ఆ గురువు ఎలా చేర్చగలడు? చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళి భగవంతుణ్ణి చూపించి భగవంతుణ్ణి దర్శనం చేర్చగలడు. ఆశ్చర్యంగా ఉంటుంది మీకు. ఆ దర్శనం చేర్చగలరు. ఇంకా ఎవ్వరూ భగవంతుడి దగ్గరికి వెళ్ళలేరు ఈ లోకంలో. ఒక సద్గురు గురువు లేకుండా భగవంతుడి దగ్గరికి వెళ్ళేవాడు ఈ లోకంలో ఎవరు లేరు. ఇక కృష్ణ పరమాత్మ కూడా జన్మ ఎత్తారంటే వాళ్ళు గురువు కావాలి. వాళ్ళు ఎవరన్నా అవని. కృష్ణ పరమాత్మ కూడా జన్మ తీసుకున్నాడు. ఆయనకి గురువు ఉన్నాడు. ఎవరు గురువు?
సాందీపని.
సందీప్. రాములు వారు జన్మ తీసుకున్నారు. రాములు వారికి ఎవరు గురువు?
వశిష్ఠుల వారు.
వశిష్ఠ మహర్షి. ఇలా అందరికీ గురువు కావాలి. ఆ గురువు గురువు లేనిదే అక్కడికి చేరలేరు. కానీ ఇక్కడికి మీరు చేరారు అంటే చాలా గొప్పతనం. ఇక్కడ కూర్చుని ఈ మాట చెవులు పడుతుందంటే చాలా గొప్పతనం. కానీ ఆ మాట ఎంత ఎక్కడికో మీ ఆలోచన వెళ్ళిందంటే, ఇక్కడ మీరు ఉండారు, మీ మనసు ఎక్కడికో వెళ్ళింది అంటే మాయ జారగొట్టేసింది మిమ్మల్ని, మాయ పడగొట్టేసింది మిమ్మల్ని.
ఆ అవకాశాన్ని పడగొట్టింది. ఎవరు గురువు ఈ లోకంలో? ఎవరు గురువు? చాలామంది గురువులు ఉన్నారు. మనకు పాఠాలు నేర్పి చదువులు చెప్పిన గురువులు ఉన్నారు. వాళ్ళందరూ పాఠాలు నేర్పంటే లక్షలాది రూపాయలు సంపాదించుకుంటున్న ఉద్యోగాలు చేసేవారు. వాళ్ళకి నమస్కారం. వాళ్ళు ఉండాలి ఈ లోకంలో. వాళ్ళు జీతాలు తీసుకుని చక్కగా బతుకుతున్నారు, వాళ్ళు జీవనం చేస్తున్నారు, వాళ్ళ ధర్మం అది. అలాగే సంకీర్తన నేర్పినాడు, సంగీతం నేర్పినాడు, డ్యాన్సులు నేర్పినాడు, కోలాటం నేర్పినాడు, రకరకాల గురువులు ఉన్నారు ఈ జగత్తులో. ఆ గురువులన్నీ ఒక పక్కన పెట్టినారు. ఆ గురువు కాదు మీకు కావాల్సింది, ఆధ్యాత్మిక గురువు కావాలి. ఏంటి ఆధ్యాత్మిక గురువు అంటే ఎవరు? మిమ్మల్ని చేయి పట్టుకుని భగవంతుడి దగ్గరికి తీసుకెళ్ళి ఆధ్యాత్మిక గురువు కావాలి. ఎట్లా దొరుకుతారు? ఎక్కడ పడితే అక్కడ ఉంటారా? అది జరగని పని. ఆ గురువుని దొరికితే తెలుసుకోవటం ఎట్లా? ఏదో ఆటకాయితనంగా గురువు వచ్చేసాడు, గురువు గారు ఉన్నారు, ఆయన దగ్గర ఉపదేశం తీసుకుందాం అనేది కాదు అసలు. ఇక్కడ ధైర్యంగా స్థైర్యంగా అసలు ఆ గురువు ఎటువంటి వాడు? మనందరినీ ఇక్కడ కూర్చోబెట్టి ఏదో మన ఇష్టం వచ్చినట్టు ఆయన అరుస్తా చెప్పేస్తా మనందరి దగ్గర తలకు వంద ఉడుకుపటానికి ఇచ్చాడా వాడు? మనకు కావాల్సిన రీతిలో చెప్పి మా మాట్లాడుతున్నాం. మనకి మీకు అనుకూలంగా మాట్లాడి, మీకు ఏ విధంగా మాట్లాడితే మీకు ఇష్టమో ఆ రకంగా మాట్లాడి మీ అందరి దగ్గర తల కొంద ఉడుకుపటానికి వచ్చిన గురువా? కలియుగం ఇది. కలియుగంలో ఎన్ని అధర్మాలు జరుగుతున్నాయో ఇలాంటి అధర్మంలో కూర్చోవాలమ్మా, మాట్లాడకండి. కలియుగంలో జరిగే అధర్మాలు ఎన్నెన్ని జరుగుతున్నాయో అలాంటి అధర్మంలో మోసాలు, ఆ గురువుని తెలుసుకోవడం ఎంత కష్టము. నిజంగా గురువుని తెలవాలంటే ముందు ఏం కావాలి? మీరు కూడా కొంత ఎదిగి ఉండాలి, మీ మనసులో కూడా కొంచెం తెలివి కలిగాలి. గురువు కూడా లక్షణాలు రెండు, ఆ లక్షణాలు ఆ గురువు దగ్గర ఉన్నాయా లేదా చూడాలి. ఏంటది? మొదటి లక్షణం ఆశ లేని గురువు అయ్యి ఉండాలి, ఏమీ ఆశించకూడదు.
రెండు, తాను అనుభవించి ఆచరించి ఆచరింపజేయాలి. మామిడి పండు తిన్నానమ్మా, తీయగా ఉంది, మీరు కూడా తినండి అని చెప్పేవాడు కావాలి. అంతేగాని మామిడి పండు తింటే తీయగా ఉంటుందట అనుకో. అంటా ఏంటి అట అంటే నాకు తెలవదు, నేను తినలా, తినకుండా తీయగా ఉంటుందట తినండి అని చెప్పి కనుక అనుభవించి చెప్పగలిగే గురువు కావాలి. ఈ విధంగా కనుక సెలెక్ట్ చేసుకుని కనుక గురువులు కనుక పట్టుకుంటే ఈ జన్మలో మీరందరూ సంసారంలో అద్భుతం సాధిస్తారు. మొదట మీ కుటుంబం, కుటుంబ వ్యవస్థ బాగుండాలి. ఏం బాగుండాలి? పిల్లలు బాగుండాలి, మన భర్త బాగుండాలి, మనం చేసే నిత్య కార్యక్రమాలు బాగుండాలి, మన ఆర్థిక పరిస్థితులు కూర్చోండి మనం మన ఆర్థిక పరిస్థితులు బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, అన్నీ కోరుకుంటాం, అందరం కోరుకుంటాం. కానీ కోరుకున్న మాత్రాన అయితే ఈ లోకంలో అందరికీ అయిపోయారు. దానికి అక్కడ ఒక మెలికుంది, గురువుకు తెలుసు ఇవన్నీ. మీరు ఎలా ఇన్ని అవస్థలు పడుతున్నారో మాకు కూర్చోండి, ఎలా పడుతున్నారో అలా కాసేపు ఆపండి. ఎలా మీరు అవస్థలు పడుతున్నారో, ఏ రకంగా ఉందో మీరు ఆలోచిస్తే, బాగా ఆలోచించండి. ఆఫ్ చేస్తాను పది నిమిషాలు,
ఒకసారి ఆగమంటున్నారు.
సుమారు పది నిమిషాలు.